నమస్కారం. దూరదర్శన్ యాదగిరి సమర్పించు ఎన్నికల సమరం ప్రత్యేక బులెటిన్కు స్వాగతం. సార్వత్రిక ఎన్నికల కోసం అన్ని పార్టీలు కసరత్తు ముమ్మరం చేశాయి. తొలి విడత ప్రచారంలో భాగంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఉత్తర భారతదేశంలో సుడిగాలి పర్యటనలు చేస్తుంటే కాంగ్రెస్ పార్టీ తమ మేనిఫెస్టోను విడుదల చేసింది. ఇక రాష్ట్రం విషయానికి వస్తే అధికార కాంగ్రెస్ జనజాతర సభను విజయవంతం చేయడంపై దృష్టి పెడితే మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ పంట నష్టపోయిన రైతులను పరామర్శించే పనిలో పడ్డారు. మరోవైపు ఫోన్ ట్యాపింగ్ అంశంపై గత ప్రభుత్వంపై బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి విమర్శలు గుప్పించగా బాధ్యులను తప్పక శిక్షిస్తామని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క హామీ ఇచ్చారు. ఇలాంటి ఆసక్తికర అంశాలతో రూపొందించిన ఎన్నికల సమరాన్ని ఇప్పుడు చూద్దాం. నరేంద్ర మోదీ గ్యారంటీ అంటే అది ఖచ్చితంగా ఆచరించే అంశమని ప్రధాని పేర్కొన్నారు. తొలి దశ ఎన్నికల ప్రచారంలో భాగంగా బీహార్లోని జమూయిలో నిర్వహించిన బహిరంగ సభలో మోదీ మాట్లాడుతూ దేశంలోని అన్ని సమస్యలకు కాంగ్రెసే మూలమని అన్నారు.
ये पहला ऐसा चुनाव है जब बिहार के बेटे दलितों, वंचितों के प्रिय और मेरे परम मित्र पद्म विभूषण से सम्मानित रामविलास पासवान जी हमारे बीच नहीं है। मुझे संतोष है कि रामविलास जी के विचार को मेरा छोटा भाई भाई चिराग पासवान पूरी गंभीरता से आगे बढ़ा रहे हैं। बिहार को एनडीए गठबंधन बहुत ही परिश्रम से एक बड़े दलदल से बाहर निकालकर लाया है। हमारे नीतीश बाबू की इसमें बहुत बड़ी भूमिका रही है। अब समय आ गया है कि बिहार और तेज गति से विकास करे। इसलिए दो हज़ार चौबीस का चुनाव बिहार और भारत के भविष्य के लिए बहुत निर्णायक है। ये चुनाव विकसित बिहार के सपनों को पूरा करने का चुनाव है। ये चुनाव विकसित भारत के संकल्प को मजबूत करने का चुनाव है।
సార్వత్రిక ఎన్నికల్లో గెలుపే లక్ష్యంగా కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో విడుదల చేసింది. గృహలక్ష్మి పేరిట మహిళల ఖాతాల్లోకి నేరుగా డబ్బులు వేయడం, నాలుగు వందల యాభై రూపాయలకే వంట గ్యాస్, రైల్వే ఛార్జీల తగ్గింపు, రైల్వేల ప్రైవేటీకరణ నిలిపివేత, తక్కువ వడ్డీకి రుణాలు ఇలాంటి అంశాలతో కాంగ్రెస్ న్యాయపత్ర పేరుతో మేనిఫెస్టో విడుదల చేసింది.
हमारी यूपीए सरकार की बहुत आलोचना करते हैं, लेकिन उस दस साल में हमने MNREGA, right to education, R T I, खाद्य सुरक्षा, वनाधिकार, भूमि अधिग्रहण कानून और रेहड़ी पटरी वालों की अधिकार समेत कई कदम हमने उठाया है और उसकी जो कर्ता धर्ता है श्रीमती सोनिया गांधी जी यहाँ पर मौजूद है। मोदी जी दस सालों में इसके मुकाबले का एक काम भी नहीं कर सके। आप बताइए कौन सी ऐसी बड़ी फैक्ट्री जो एम्प्लॉयमेंट क्रिएट कर सकती है, जो नेहरू जी के जमाने में बने, वैसे कोई एक बड़े बड़े काम उन्होंने किया है? जिस देश में एक सुई नहीं बनती थी उस देश में पंडित जवाहरलाल नेहरू, इंदिरा गांधी जी ने रैकेट बनाकर उड़ाकर दिखाया और बहुत से जो साइंटिफिक योजनाएं थी हमने बनाए। अब मोदी जी के जमाने में तो गालियां देने का छोड़ के दूसरा तो मैं नहीं सुना, और उसके अगर कोई छुपे हुए काम है तो मेरे को बताओ ताकि मैं भी उसकी प्रशंसा करूंगा।
మరోవైపు లోక్సభ ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో రాష్ట్రంలో రైతు కేంద్ర బిందువుగా రాజకీయం సాగుతోంది. బీఆర్ఎస్ అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కరీంనగర్లో పొలంబాట నిర్వహిస్తున్నారు. సాగునీరు అందక ఎండిన పంటలను పరిశీలించిన కేసీఆర్ రైతులకు భరోసానిచ్చారు. ఇటీవల జనగామ, సూర్యాపేట జిల్లాల్లో పర్యటించిన మాజీ ముఖ్యమంత్రి ఈరోజు కరీంనగర్, సిరిసిల్లలో పర్యటించారు.
ఈ సంవత్సరం చుక్క నీరు లేదు. మందు
అదే సమయంలో కరువు వల్ల పంటలు నష్టపోతున్న రైతులను ఆదుకోవాలని డిమాండ్ చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా బీజేపీ దీక్ష నిర్వహించింది. హైదరాబాద్లో నిర్వహించిన దీక్షలో బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి పాల్గొన్నారు.
మరోవైపు అధికార కాంగ్రెస్ మాత్రం తమ ప్రభుత్వం రైతు పక్షపాతి అని చెబుతోంది. వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఖమ్మంలో మీడియా సమావేశంలో మాట్లాడుతూ కాంగ్రెస్ సర్కార్ వ్యవసాయానికి పెద్దపీట వేస్తోందని అన్నారు.
కనీసం పది సంవత్సరాలు పరిపాలించినటువంటి మీరు రుణమాఫీని కూడా రుణమాఫీని పది సంవత్సరాలు కూడా ఈనాటికి పూర్తి చేయలేనటువంటి నిర్భాగ్యులు రైతుల మీద ముసలి కన్నీరు గారుస్తున్నారు. మేము నాగార్జున సాగర్లో నీళ్లు లేవు, ఖమ్మం జిల్లాలో వరి పంట వేయొద్దు అని చెప్పి నేను ఈ పార్టీలో రాకముందే చెప్పాను రైతులకి. నాకు తెలుసు వేస్తే రైతులు ఎంత నష్టపోతారో కష్టపడతారో, కానీ మీరు ప్రభుత్వంలో ఉండి అది కూడా చెప్పలా. పంట పొలాలకి మొదటి పంటకే నీళ్ళు ఇవ్వలా, ఇప్పుడు రెండో పంటకి ఇవ్వలేదని చెప్పి మొట్టమొదటిసారి పది సంవత్సరాల్లో బీఆర్ఎస్ నాయకులు దుగం మీదకి వెళ్ళారు. అయినా సరే ఇవాళ నేను అశ్వారావుపేట దగ్గర నుంచి భద్రాచలం ఇల్లు అన్ని నియోజకవర్గాల్లో తిరుగుతున్నా. అన్ని చోట్ల పంట పొలాలు బ్రహ్మాండంగా కోసుకుంటున్నారు మిషన్లతోటి. మా దగ్గర ఒక రైతుకైతే యాభై ఐదు బస్తాలు అరవై బస్తాలు వచ్చింది. ఎక్కడా కూడా ఖమ్మం జిల్లాలో బోరు కింద పంట ఎండిపోలా. కానీ రైతు ఆశ కొద్దీ ఉన్న పది ఎకరాలు వేసి ఉండొచ్చు, ఐదు ఎకరాలు వేసి ఉండొచ్చు. ఎందుకంటే భూగర్భ జలాలు నీరుడు బండిని కదా, ఈ ఏడు కూడా నా పొలం పండించుకోవాలని ఆయన ఆశ కొద్దీ వేశాడు. వేస్తే భూగర్భ జలాలు పడిపోవటం వల్ల ఆయనకి పది ఎకరాలు పండాల్సింది తొమ్మిది ఎకరాలే పండింది. ఆఖరి ఎకరం వదిలేసిండు. వీళ్ళు ఆ ఎకరం దగ్గరికి వెళ్ళి పీకుతున్నారు, ఆ ఎకరం దగ్గరికి వెళ్ళి పీకుతున్నారు. మరి పండినటువంటి లక్షల ఎకరాలు ఆ రోజుల్లోనన్నా కరెంటు ట్రిప్ అయిందేమో కానీ ఈ రోజుల్లో రోజుకి యాభై కోట్లు ఖర్చు పెట్టి ఒక్క నిమిషం కూడా కరెంటు పోకుండా ఇచ్చేటటువంటి ఏకైక ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వం.
ఫోన్ ట్యాపింగ్ అంశం రాష్ట్ర రాజకీయాలను కుదిపేస్తోంది. గత పదేళ్లు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేసిందని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి పేర్కొన్నారు. ఫోన్ ట్యాపింగ్ అనేది ఆషామాషి వ్యవహారం కాదని, అది వ్యక్తిగత స్వేచ్ఛను హరించడమేనని ఆరోపించారు. ట్యాపింగ్ వ్యవహారంలో కేసీఆర్తో పాటు ఆయన కుటుంబ సభ్యుల పాత్రపైన ఉన్నత స్థాయి విచారణ జరపాలని కిషన్ రెడ్డి డిమాండ్ చేశారు. ఈ వ్యవహారాన్ని ఎన్నికల సంఘం సుమోటోగా స్వీకరించి విచారణ చేయాలని డిమాండ్ చేశారు.
హుజూరాబాద్లో జరిగినటువంటి ఉప ఎన్నికల్లో మా పార్టీ అభ్యర్థుల ఫోన్లు, మునుగోడులో జరిగినటువంటి ఉప ఎన్నికల్లో కూడా మా పార్టీ నాయకుల ఫోన్లు ట్యాప్ చేసినట్టు ఈరోజు పోలీసులు నివేదికలో తెలుస్తా ఉంది. అంతేకాకుండా పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తల ఫోన్లు, అనేక రకాల వ్యాపారస్తుల ఫోన్లు, సమాజంలో ప్రముఖ వ్యక్తుల ఫోన్లు, రాజకీయాలకు సంబంధం లేకున్నా కూడా ఈ యొక్క ఫోన్లను ట్యాప్ చేయడం జరిగింది. నేను ఈరోజు ఈ విషయం పైన ఆనాటి ముఖ్యమంత్రిని ప్రశ్నిస్తా ఉన్నాను. దీనికి కారణం ఎవరని అడుగుతా ఉన్నాను. అంతేకాకుండా ప్రైవేట్ వ్యక్తుల ఫోన్లు ట్యాప్ చేసి వాళ్ళ నుంచి కోట్లాది రూపాయలు బెదిరించి, భయపెట్టించి వసూలు చేశారనే విషయాన్ని కూడా ఈరోజు పోలీస్ అధికారుల ద్వారా దర్యాప్తులో బయటపడతా ఉంది.
ఫోన్ ట్యాపింగ్ అంశంలో ఎంతటి వారున్నా ఉపేక్షించేది లేదని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అన్నారు. వ్యక్తిగత సమాచారాన్ని సేకరించే అధికారం ఎవరికీ లేదని, అలాంటి వారిని తప్పక శిక్షిస్తామని వెల్లడించారు.
మీరు ఇంతకాలం పాలన చేసినటువంటి వ్యక్తులు కొంత బాధ్యతాయుతంగా కనీసం సరే మేము తప్పులు చేసిన వాళ్ళు సరి చేస్తూ ఉన్నారు, నాలుగు రోజులు ఆవుదాం అనే ఓపిక కూడా లేకుండా ఎన్ని అవాస్తవాలు మాట్లాడితే ఎవరు భరిస్తారు మిమ్మల్ని? కనీసం ప్రతిపక్షంగా ఉండటానికి కూడా మీరు పనికిరాని విధంగా మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు ఫోన్ ట్యాపింగ్ జరిగింది మాకేం సంబంధం అంటాడు ఒక ఆయన. నిన్న నేను ఇవాళ పొద్దున పేపర్ చదివిన, నాకేం సంబంధం నాకేం సంబంధం అంటే పదేళ్ళు పాలన చేసింది మీరు, మీరే కదా బాధ్యులు. ఎట్లా చేస్తారండి ఫోన్ ట్యాపింగ్ మీరు? దేశ భద్రత కోసం వాడాల్సిన ఫోన్ ట్యాపింగ్, లేకపోతే టెర్రరిస్టులు పట్టుకోవడానికి వాడాల్సిన ఫోన్ ట్యాపింగ్, దాన్ని సామాన్యులు, కామన్ మ్యాన్, ప్రతిపక్ష నాయకులను నిర్వీర్యం చేయడానికి ఫోన్ ట్యాపింగ్ వాడతారా? దేశ క్షేమం కోసం, భద్రత కోసం పెట్టినటువంటి చట్టాన్ని మీరు మీ రాజకీయ అవసరాల కోసం పణంగా పెట్టి దేశ భద్రత కూడా ఈరోజు మీరు ప్రమాదం తీసుకొచ్చారు. ఈరోజు ఫోన్ ట్యాపింగ్ని అడ్డం పెట్టుకొని ప్రతి వాళ్ళ ఫోన్ ట్యాప్ చేస్తూ చివరికి అరే పౌరుల వ్యక్తిగత జీవితాల్లోకి వెళ్ళటానికి ఎవడిచ్చాడు నీకు హక్కు? ఈ దేశంలో పౌరులు కొన్ని హక్కులు ఉన్నాయి. స్వేచ్ఛగా స్వతంత్రంగా బతికేటువంటి హక్కు ఉంది. వాళ్ళ స్వేచ్ఛను హరించి వాళ్ళ పర్సనల్ వ్యక్తిగతమైనటువంటి కుటుంబ జీవితాల్లో కూడా నువ్వు వెళ్ళి ఫోన్ ట్యాపింగ్ చేసి భార్యాభర్తలు ఏం మాట్లాడుకుంటున్నారు, వ్యాపారస్తులు ఏం మాట్లాడుకుంటున్నారు, లేకపోతే ఇంకో అధికారి ఏం మాట్లాడు, ఇంకో పత్రిక ఆయన ఏం మాట్లాడిండు, జడ్జిలు ఏం మాట్లాడుతున్నారు, లేదా ఇంకో ఆయన ఏం మాట్లాడుతున్నారు, అందరి జీవితాల్లో నువ్వు వాళ్ళ వంటగదిలోకి వాళ్ళ బెడ్రూమ్లో కూడా దూరుతున్నారు మీరు.
ఇదే నా బాధ్యత మీకు. ఇంకా తగుదనమ్మా మాకేం సంబంధం అంటారు. పదేళ్ళు మీరే కదా చేసింది. ఇంతటి దుర్మార్గమైనటువంటి వ్యక్తుల జీవితాల, వాళ్ళ వ్యక్తిగతమైనటువంటి జీ జీవితాల్లోకి తొంగి చూసిన మిమ్మల్ని ఏ వ్యక్తి కూడా క్షమించడు మిమ్మల్ని.
ఇది ఇవాల్టి ENNIKALASAMRAM బులెటిన్. మళ్ళీ మరిన్ని రాజకీయ అంశాలతో మీ ముందుంటాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి దూరదర్శన్ యాదగిరి.